పెసరపప్పు కిచిడి ఎలా తయారు చేయాలో నేర్చుకుందామా? ఒక బౌల్లో 1 కప్ ఆఫ్ రైస్కి 2 కప్స్ ఆఫ్ పెసరపప్పుని యాడ్ చేసుకుని బాగా వాష్ చేసుకుని ఒక 10 మినిట్స్ నానబెట్టుకోవాలి. ఇప్పుడు తయారు చేసే విధానం ఎలాగో నేర్చుకుందాం. ప్రెషర్ కుక్కర్లో కొద్దిగా నెయ్యిని వేసుకుని జీడిపప్పుని వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కాజుని ఒక బౌల్లోకి తీసేసుకుంటున్నాను. అదే ఆయిల్లో జీలకర్ర, మిరియాలు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కచ్చా పచ్చాగా దంచిన ఎల్లిపాయ ముద్ద, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా పసుపుని వేసుకుని ఒక్కసారి ఫ్రై చేసుకుని మనం నానబెట్టుకున్న బియ్యం పెసరపప్పుని యాడ్ చేసేసుకుని లో ఫ్లేమ్లో ఒక 5 నిమిషాలు ఫ్రై అయ్యే విధంగా చూసుకోవాలి. ఒక కప్పు బియ్యానికి 4 కప్పుల వాటర్, ఒక కప్పు పప్పుకి 4 కప్పుల వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 3 కప్పులు యూజ్ చేశాను కాబట్టి 12 కప్స్ ఆఫ్ వాటర్ని యాడ్ చేసేసుకున్నాను. ఇప్పుడు తగినంత రాళ్ళుప్పుని యాడ్ చేసుకుని కలుపుకొని టేస్ట్ చూసుకొని మీడియం ఫ్లేమ్లో ఒక పొంగు వచ్చే వరకు చూసుకొని హై ఫ్లేమ్లో మూత పెట్టుకొని ఒక్క విజిల్ వచ్చే వరకు ఉంచుకోవాలి. కొద్దిగా నెయ్యిని యాడ్ చేసుకుని కాజు పప్పుని యాడ్ చేసుకుని నిమ్మకాయ పిండుకుంటే కమ్మగా ఉండే పెసరపప్పు కిచిడి రెడీ. తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేసేయండి. మరి నా వీడియోస్ కనుక నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.